హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరొక కొత్త వీడియోతో మీకు ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. మన సాలూరు మండలంలో ప్రతి సంవత్సరం నందమ్మ ఉత్సవాలు అయితే చాలా గ్రాండ్గా అయితే జరుగుతాయి ఫ్రెండ్స్. అలాగే ఈ సంవత్సరం కూడా చాలా గ్రాండ్గా అయితే జరుగుతున్నాయి ఫ్రెండ్స్ నందమ్మ ఉత్సవాలు అయితే. ఈ సంవత్సరం అయితే నందమ్మ కోసం అయితే చాలా ఉత్సవాలు అయితే పెట్టారు. చాలా బల్లు వేషాలు, డ్యాన్సులు, డీజేలు చాలా బాగా అయితే జరుపుతున్నారు ఫ్రెండ్స్ ఈ సంవత్సరం అయితే. ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది వీడియో అయితే. ప్రతి సంవత్సరం కూడా మన సాలూరు మండలంలో అయితే నందమ్మని అయితే తెస్తారు ఫ్రెండ్స్. దీపావళి 5 రోజుల తర్వాత అయితే మన నందమ్మని అయితే అనుపుతారు. అయితే నందమ్మని అనుపుతప్పుడే మాత్రం చాలా ఉత్సవాలు అయితే పెడతారు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అలాగే చెప్పాలంటే చుట్టుపక్కల ఉన్న విలేజ్లు అందరూ మొత్తం సాలూరు టౌన్లోకి అయితే వస్తారు ఫ్రెండ్స్ నందమ్మని అనుకున్న రోజు అయితే. అయితే ఈ సంవత్సరం అయితే నాగుల చవితి రోజు అయితే దేవుని అయితే అనుపుతాం అనుకున్నారు, కానీ తుఫాను వాతావరణ ప్రభావం వల్ల అయితే మనకి నందమ్మని అయితే అనపడలేదు ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, బల్లు వేషాలు అంటే ఇవేని. ప్రతి బండి మీద కూడా ప్రతి ఒక్క అమ్మవారి వేషం లేకపోతే ఏదో ఒక వేషం అయితే వేస్తారు, వాటిని బల్లు వేషాలు అంటారు. అయితే మన ఫస్ట్లో అయితే దుర్గాదేవి వేషం వేసి అలాగే దుర్గాదేవి విగ్రహం అయితే పెట్టారు. అలాగే ఇప్పుడు మనకైతే రెండో బల్లు వాలకం అయితే మనకి యమధర్మరాజును వినాయకుడు అలాగే శివలింగం, వెనక వైపు అయితే మనకి శివుడు నాట్యం చేస్తున్నట్టు విగ్రహం పెట్టించారు రెండో బల్లు వేషం అయితే. అలాగే మూడో బల్లు వేషం అయితే మనకి యమధర్మరాజు దున్నపోతు మీద కూర్చున్నట్టయితే వేషం అయితే వేపించారు. అలాగే కింద మనకి చిత్రగుప్తుడు ఉన్నట్టు చూపించారు, చాలా బాగుంది. అలాగే నాలుగో బల్ల వేషం అయితే మనకి కాంతారా సినిమా 2 చూసారా మీరు?
ఆ మూవీ సెటప్ అయితే వేశారు, చాలా బాగుంది సెటప్, చాలా బాగా యాక్టింగ్ అయితే చేశారు.
అందులో.
ఆ కాంతారా సినిమాలో ఎలా జరుగుతుందో ఆ విధంగా అయితే ఇక్కడైతే మనకి చూపించారు ఫ్రెండ్స్. అలాగే వెనక వైపు అయితే మనకి వరాహిని దేవత విగ్రహం అయితే పెట్టించారు, చాలా బాగుంది. మనకి సినిమాలో చూసినట్టు ఉంది. వరాహదేవి అయితే చూడండి ఎంత బాగుంది తల్లి, చూస్తుంటే మనకు చూడాలనిపిస్తుంది, అంత బాగా అయితే బాగుంది. చాలామంది అయితే ఈ మూవీ వేషం వేసిన వాళ్ళతో అయితే చాలామంది అయితే ఫోటోలు దిగుతున్నారు, చాలా బాగా అయితే బాగుంది, నాకైతే నచ్చింది. అలాగే మనకి ఐదోది అయితే మన అయ్యప్ప స్వామి వేషం అయితే వేశారు, బల్లు వేషం. ఐదో బల్లు వేషం అయితే పులిపై అయితే అయ్యప్ప స్వామి కూర్చున్నట్టు ఇలా బాణం పట్టుకుని కూర్చున్నారు, చూసారా చాలా బాగుంది. అలాగే అయితే మనకి ఆరోది అయితే మనకి బ్రహ్మం గారు చెప్పినట్టు ఎలా జరుగుతుందో అలాగా అయితే ఆ బల్లు వేషం అయితే వేశారు మనకి బ్రహ్మం గారు చెప్పినట్టు. చూసారుగా బ్రహ్మం వారి వేషం చాలా బాగుందండి. బలు వేషాలు ఈ సంవత్సరం nandamma సంబరాలు అయితే చాలా బాగా జరిపించారు సాలూరులో అయితే. తర్వాత అయితే మనకి ఏడోది అయితే సంతోష్ మాత బలివేషం వేశారు. అమ్మవారిలాగే ఉన్నారు, చూస్తుంటే చూడాలనిపిస్తుంది, అమ్మవారిలాగే ఉన్నారు. అసలు కదలలేదు పాపము. బలివేషం వేసినప్పుడు చాలా జాగ్రత్తగా అయితే వేస్తారు, ఎటు కదలడానికి ఉండదు బలివేషం. నందమ్మని అనిపినంత వరకు కూడా అలాగే కూర్చుని ఉంటారు. చూసారుగా సంతోషిమాత. నెక్స్ట్ అయితే మనకి ఎనిమిదోది అయితే చూసారుగా అన్నమయ్య మూవీ సినిమా చూసారా? అన్నమయ్య మూవీ సినిమా అయితే సెటప్ అయితే వేశారు ఎనిమిదోది అయితే మనకి. చూసారుగా మధ్యలో అన్నమయ్య, ఇటు అటు ఇద్దరు భార్యలు, వెనక వైపు అయితే మనకి వెంకటేశ్వర స్వామి ఉన్నట్టు విగ్రహం పెట్టించారు. ఎనిమిదో బలివేషం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అందరూ ప్రతి ఒక్కరు కూడా మనకి సంబరాలకైతే వచ్చి కనులారా ఆస్వాదించారు. అలాగే మనకి తొమ్మిదోది అయితే విష్ణుమూర్తి, మనకి చూసారుగా విష్ణుమూర్తి పక్కనే లక్ష్మీదేవి చూసారుగా, చాలా బాగుందండి. మాకైతే ఈ సంవత్సరం అయితే అన్ని సంవత్సరం ఈ సంవత్సరం అయితే మరీ బాగుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే మనకి భైరవదీపం మూవీలో అయితే రెక్కల గుర్రం మీద వెళ్తారు కదా, అదేవిధంగా అయితే మనకి రెక్కల గుర్రం అలాగే బాలకృష్ణ గారు హీరోయిన్ అయితే లేరు, హీరోయిన్ ఎటు వెళ్ళిపోయిందో తెలియట్లేదు, మరి హీరోయిన్ మాయమైపోయిందేమో తెలియదు ఫ్రెండ్స్. చూసారుగా ఆ పక్కన ఆ మొత్తం భైరవదీపం సెటప్ అది బలివేషం బాగుంది కదా. నా బాలకృష్ణ గారు చూసారా. నెక్స్ట్ ఏంటంటే మనకి తమిళనాడు సైడ్ వేస్తారు కదండి అమ్మవార్ల వేషం, ఆ వేషం అయితే వేశారు ఫ్రెండ్స్. చూసారుగా వీళ్ళైతే చాలా బాగా చేశారు. అమ్మవారు కాళికాదేవి అలాగే అమ్మవారి వేషాలు అయితే చాలా బాగున్నాయి. వేషాలు బాగా నాటకాలు కూడా చూసారుగా వాళ్ళు చాలా బాగా చేశారు. నాకైతే నచ్చింది, ఎప్పుడు చూడలేదు నేనైతే. వీళ్ళైతే తీసుకొచ్చారు, చాలా దూరం నుంచి అయితే తీసుకొచ్చారంట. అస్సలు ఖాళీ లేదు ఉత్సవాలకైతే, మా నందమ్మ ఉత్సవాలకైతే చాలా ఖాళీ లేదు, అంతా జనాలు అయితే క్రౌడ్గా ఉన్నారు. చూసారుగా ఫ్రెండ్స్. మొత్తం చాలా బాగా చేశారు నాటకం అయితే బాగా వేశారు, అమ్మవారి నాటకం అయితే బాగా వేశారు. మాకు నచ్చింది, ప్రతి ఒక్కరు కూడా కళ్ళారా చూశారు. అలాగే మనకి నెక్స్ట్ అయితే పులివేషాలు కూడా వేశారు ఫ్రెండ్స్. వీళ్ళు కూడా బాగా చేశారు ఫ్రెండ్స్ పులివేషాలు అయితే. ప్రతి ఒక్కరైతే వేషాలు అయితే చూశారు, పులి వేషాలు కూడా బాగా వీళ్ళు చేశారు. అయితే మనకేంటంటే నందమ్మ నడిపే వరకు మాత్రం వీళ్ళైతే లాస్ట్ వరకు అయితే ఉంటారు ఫ్రెండ్స్. అలాగే మనకి జనాలు అయితే తగ్గలేదు, ఈ సంవత్సరం కూడా అలాగే వచ్చారు. చుట్టుపక్కల విలేజ్లో అందరూ కూడా అయితే గ్యారెంటీగా హాజరవుతారు ఆ నందమ్మ ఉత్సవాలకైతే.
నెక్స్ట్ చూసారు కండి, వీళ్ళైతే పాములు ఆడించేవాళ్ళు. చూసారుగా, భయం లేకుండా ఎలాగో మెడలేసుకొని అయితే పాములు ఆడిస్తున్నారు. అలాగే అయితే బుట్టలో నుంచి చూసారుగా ఫ్రెండ్స్, పాముని అయితే ఇప్పుడు తీస్తారు చూడండి, నాగుపాముని. చూడు పగడ ఎలా విప్పిందో చూడండి ఫ్రెండ్స్. భయం లేకుండా అలాగ ఆడిస్తున్నారు ఆ పాముల్ని. చూసారుగా, పక్కనైతే డప్పులతో అయితే డప్పులు మోయించుకుని అయితే ఈ పాములు అయితే ఆడిస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే మెడలో ఒకటి వేసుకున్నారు, కొండ చిలువలాగా ఉంది చూడండి ఫ్రెండ్స్. అస్సలు భయపడట్లేదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరైతే చూస్తున్నారు, చిన్నపిల్లలు కూడా భయపడకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్. చూసారుగా, పాములు పట్టి ఎక్కడి నుంచి తెప్పించారు కానీ ప్రతి ఒక్కరు కూడా అయితే కళ్ళు ఆర్పంట అయితే చూస్తున్నారు. అమ్మో ఎంత డేంజరస్ చూసారా పాములు ఎలా ఉన్నాయో. పగడిప్పుకునే ఉంది చూసారా పాము. ఈ పాములు ఆడించిన వాళ్ళు కిందన పెట్టేసి కూడా అయితే పాములు ఆడించారు ఫ్రెండ్స్. చూసారుగా, ఆ పేపర్ ఎటు తిప్పితే అటైతే అలా పగడిప్పుకుని అయితే చూస్తుంది ఫ్రెండ్స్ పాము అయితే. చూసారుగా చూడండి ఫ్రెండ్స్, ఎలాగో అటు ఇటు ఊగుతుందో ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏంటంటే మనకి ఈ డ్యాన్స్ ఏంటంటే తెలుసా మీకు? డ్యాన్స్ తెలిసినట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ డ్యాన్స్ మనకి గిరిజనులు వేస్తారండి. అలాగే అరకు ఎప్పుడైనా మీరు వెళ్ళారా? అరకు సైడ్ కూడా ఇటువంటి డ్యాన్స్ అయితే వేస్తారు. ఆ డ్యాన్స్ అయితే పెట్టించారు మనకైతే సాలూరులో అయితే. వీళ్ళైతే చాలా బాగా చేశారండి. నేనైతే ఇక్కడే కాసేపు ఎక్కువసేపు అయితే ఉన్నాను ఫ్రెండ్స్. గిరిజన డ్యాన్స్ అయితే చాలా బాగుంటుంది. చూసారుగా, ఒకే స్టెప్ వేస్తారు, ఒకే లైన్ లాగా తిరుగుతారు, అందరూ ఒకేలాగా చేస్తారు ఫ్రెండ్స్ డ్యాన్స్ అయితే, గిరిజన డ్యాన్స్ అయితే. వీళ్ళు డ్యాన్స్ చేస్తుంటే మా పక్కన బాయ్స్ అయితే డప్పులతో అయితే మ్యూజిక్ వంచుతారు. బాగుంటుందండి డ్యాన్స్ అయితే. మీరు ఎప్పుడైనా చూసినట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ డ్యాన్స్ చూసిన ప్రతి ఒక్కరు కూడా కెమెరాలో అయితే రికార్డ్ చేసుకుంటున్నారు. చూసారుగా, ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ఉండి అయితే మొబైల్ అయితే రికార్డ్ చేస్తున్నారు. డ్యాన్స్ అంత చక్కగా అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. నేనైతే చాలాసేపు ఇక్కడే ఉన్నాను. చూసారుగా, అందరూ ఒకేలాగా చేస్తున్నారు. ఈ గిరిజన డ్యాన్స్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం కూడా అయితే ఉత్సవాలు చేస్తారు. నందమ్మ అయితే అంత సత్యమైన అమ్మవారు. మొదటి కాంచి ఆనవాయితీ అమ్మవారికి ఉత్సవాలతో అయితే తీసుకొని వెళ్ళాలి అనపడానికి అయితే ఫ్రెండ్స్. ఏ ఊర్లో చేస్తారు చేయరు కానీ సాలూరులో మాత్రం అయితే తప్పకుండా అయితే చేస్తారు ఫ్రెండ్స్ అమ్మవారికి, నందమ్మవారికి అయితే ఉత్సవాలు. ప్రతి సంవత్సరం కూడా ఎవ్వరు కూడా చూడడానికి అయితే వెళ్తారు ఫ్రెండ్స్. తప్పకుండా అమ్మవారిని దర్శించుకుని అయితే వస్తారు. అంత సత్యమైన అమ్మవారు నందమ్మ తల్లి. ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూసారు కదా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోస్ ఎన్నో చేసి మీకు చూపిస్తాను. ఓకేనా? మీరందరూ సపోర్ట్ వల్ల నేను ఇంతవరకు అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇక ముందు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఉంటాను. Thank you so much. Bye friends.